భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100 సంవత్సరాల ముగింపు సందర్భంగా మానుకోటకు విచ్చేసిన బస్సు ప్రచార జాతాకు సిపిఐ మానుకోట జిల్లా సమితి ఘన స్వాగతం పలికింది.
పట్టుకుంటే పసి పాపలు నిదురలో నివ్వరమ్మ, పట్టుకున్న పసి పాపలు ఇరవరంట నివ్వరమ్మ. వందేళ్ళ నీ చరిత ఎట్ట చెప్పుదోయమ్మ, వందేళ్ళ నీ చరిత ఎట్ట చెప్పుదోయమ్మ. ఓసారి నిన్ను మోసినాక వదల బుద్ధి కాదమ్మ, ఓ ఎర్ర జెండా అనునిత్యం ఉంటావు నీవు ప్రజల అండా, ఓ ఎర్ర జెండా.
25 డిసెంబర్ 6న పెషావర్ కుట్ర కేసు, మీరట్ కుట్ర కేసు, అనేక కేసులను ఎదుర్కొని, నిర్బంధాలను ఎదుర్కొని, నిషేధాలను ఎదుర్కొని ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ దేశంలో సంస్థానాల మీద పోరాటాలు నిర్వహించాం. ప్రధానంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, కేరళలో పున్నప్ర పోరాటం, పశ్చిమ బెంగాల్లో తేబాగా పోరాటం, పేద మన బడుగు బలహీన వర్గాలకు భూములు లేని జమీందారులు, జాగీర్దారుల దగ్గర ఉన్నటువంటి భూములు ఉన్నాయి వారికి భూమి నినాదంతో కోట్లాది ఎకరాల భూమి భారత కమ్యూనిస్ట్ పార్టీ బ్యాంకుల జాతీయకరణతో పాటు అనేక అంశాలలో ఈ దేశంలో మూలవాసులైనటువంటి ఆదివాసులు, గిరిజనులు, అదేవిధంగా వెనకబడినటువంటి ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి అనేక వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి విజయం సాధించి వందేళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీ వందేళ్ల పండుగ ఈరోజు చేసుకుంటా ఉన్నాం.
ఎందుకంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో పుట్టినాటి నుంచి ఇప్పటి వరకు అలుపెరగని పోరాటాలు, అంటే ప్రజల మధ్య ప్రజల చేత ప్రజా పోరాటాలు. ఇవాళ ఇళ్ల జాగలు వచ్చినాయి, లేకుంటే పరంపము పంచరాయిలు వచ్చినాయి, లేదా ఇప్పుడే మన విజయసార్ చెప్పినట్టుగా పోడు భూములు పట్టాలు వచ్చినాయంటే ఎర్ర జెండా పార్టీల పోరాటాల వల్లనే అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తాం. అందుకనే పోరాటాలు మనయా, సీట్లు వాళ్ళక? ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరున్నారు? 4600 మంది లెక్క సుప్రీంకోర్టు చెప్పింది. అందరి మీద కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. హంతకులు, గుండాలు ఇలాంటి వాళ్ళు వాళ్ళంతా కూడా ఇవాళ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక ప్రజాస్వామ్యం ఎలా సాగుతుంది? అందులో ఎటువైపు ఈ దేశం పోతా ఉంది? మనం మన స్వపరిపాలన, ఈ విదేశీ పరిపాలన వద్దు, స్వదేశీ పాలన వద్దు, పరాయి పాలన వద్దు, స్వపరిపాలన వద్దు అనుకున్నాం దేశంలో. నాకంటే ముందు మాట్లాడిన నాయకులు చెప్పినట్టుగా 75 ఏళ్ళు దాటిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు మనం ఎట్లా మళ్ళీ పోరాటం చేయాల్సి వస్తా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో బాగా పొందుపరిచారు, చాలా అన్ని విషయాలు పొందుపరిచాడు. సార్ ఆయన మహానుభావుడు, ఆయన నిజ దళిత కుటుంబంలో పుట్టిన మేధావిగా మరి ప్రపంచాన్ని తిరిగి అన్ని రాజ్యాంగాన్ని పరిశీలించి పరిశోధించి చక్కని రాజ్యాంగం ఏం చేశాడు? చక్కని రాజ్యాంగం అంటే ఇంత చెప్తాడు చాలా వెంకట అనుకోవచ్చు మీరు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి. మనకందరికీ ఇవాళ ఇల్లున్నాయా? ఇళ్ల స్థలాలు ఉన్నాయా? ఇళ్ల స్థలాల కొరకు పోరాటం చేస్తలేమా? చేస్తామా లేదా? చేస్తామా లేదా? అంటే ఇంకా ఇళ్ల స్థలాలు ఇల్లు లేవు. అలాగే ఇళ్ల స్థలాలు పట్టా జాగ వేసుకుంటే పట్టాలు ఇయ్యరు, ఏ పాలకుడైనా కావచ్చు. అందుకని ఎటువైపు పోతుంది ప్రభుత్వం? కూడు గుడ్డనే మనకి నీడలేదు, తిండి. ఇవాళ నేను ఇందాక చెప్పాను, చాలీ చాలని వేతనాలా? ఈజీఎస్ పథకం ఎవరు తెచ్చిండే? నేను ఛాలెంజ్ చెప్తా ఉన్నాను, ఏ పార్టీ వానికైనా ప్రశ్నిస్తా ఉన్నాను, బీజేపీ వానికి సంబంధం లేదు, కూలీల గురించి పట్టించుకోడు. ఇలా రైతులకు చట్టాలు వచ్చినా, దున్నేవాడికి భూమి చట్టాలు వచ్చినా, లేకుంటే కార్మికులకు 29 చట్టాలు తీసుకొచ్చి అనేక పోరాటాలు చేసి త్యాగాలు చేసి తెస్తే తాను అంటే సమ్మె చేయకూడదు అంటే వెనకట రాజుల వీళ్ళు, వెనకట మనం ఇట్లా మాట్లాడితే మన మైకు లేదా మీటింగ్ సమావేశం కానీయపోదురు, పోలీసులు అరెస్ట్ చేసేటోళ్ళు. ఇప్పుడు మరి మీరు ఏదైతుందో ఇవాళ సమ్మె హక్కును కాలరాస్తారంటే ఏం ప్రజాస్వామ్యం అడుగుతా ఉన్నాను. అంటే నియంతృత్వ ప్రజాస్వామ్యం ఇది, మరి మోడీ ప్రజాస్వామ్యం చేతిలో పోతుంది అంటే కొంతమంది కార్పొరేట్ శక్తుల చేతిలో పోతుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఏమైనాయి? ఐడిపి నుంచి మందుల కంపెనీ చాలా ఉండే, అని ప్రైవేట్ చేసేసారు. ఇవాళ మనం చూస్తే మరి అనేకమైనటువంటి కంపెనీలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి ప్రైవేట్ చేస్తూ ఉన్నారు. మన ప్రభుత్వ రంగ సంస్థ ధ్వంసం చేస్తా ఉన్నారు. అక్కడ సింగరేణి కూడా ఎక్కువ ఫ్యాక్టరీలు కూడా ప్రైవేట్ చేస్తా ఉన్నారు. విమానాశ్రయం ప్రైవేట్, అన్ని ప్రైవేట్ చేసేసి ప్రభుత్వం ఎవరి చేతులు నడుతుంది? ఆ కార్పొరేట్ శక్తుల చేతులు నడిచే ప్రమాదం ఉంది. అంటే ఈ దేశం మళ్ళీ వెనుకటి భూస్వాముల, పెత్తందారుల, జామీందారుల, జాగీదారుల దేశం గల అటు మొండి బకాయిలైతే వానికి లక్షల కోట్ల రూపాయలు ఇస్తారా? 12 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేశాడు నరేంద్ర మోడీ. రైతుకు ఒక్క పైసా ఇచ్చాడని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. రుణమాఫీ చేశాడు ఎక్కడన్నా? ఎందుకు చేయలేదు? మన రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చేసింది, మన కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా 2 లక్షలు రుణమాఫీ చేస్తే సరే, అందరికీ కొంత లోపాలు ఉండొచ్చు, కానీ ఏదో కొంత గుడ్డిలో బయలాగా రైతుల గురించి చేసినటువంటి పరిస్థితి. అసలు అతను ఒక్కనాడు కూడా రైతుకు ఏం రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు. కార్మికుల కాల రాష్ట్ర చట్టాలు, మహిళలకు సంబంధించి మరి వాళ్ళకు అన్ని రకాలు కూడా మరి అలా అనగదొక్కే పరిస్థితి సాగుతా ఉంది. హక్కు.